Welcome to A STAR NEWS TELUGU. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
గ్రామీణ భారత్ బంద్ సందర్భంగా శుక్రవారం అనకాపల్లి జిల్లా కేంద్రంలో కేంద్ర కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఆర్టీసీ కాంప్లెక్స్ సిఐటియు ఆఫీస్ నుంచి నెహ్రూ చౌక్ మీదుగా ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో నిరసన తెలియజేశారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం దగ్గర నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ శంకర్రావు మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం దేశంలో పేదరికం నుంచి కార్పొరేట్ శక్తులకు దేశ సంపద కట్టబడుతుందని అన్నారు. కార్మికులకు రైతులకు తీవ్ర అన్యాయం చేస్తుందని అన్నారు. గంటకో రైతు దేశంలో ఆత్మహత్య చేసుకుంటే కనీస మద్దతు ధరని ఇవ్వడంలో విఫలమైందని అన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఆధ్వర్యంలో గ్రామీణ బంధు, పారిశ్రామిక బంధు నిర్వహించాలని చెప్పి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా అనకాపల్లి ఆర్డీఓ కార్యాలయం వద్ద ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా ఈరోజు రైతు సమస్యలపై ఇండియా కూటమి పార్టీలు చేస్తున్న వాటి సమ్మెకి కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇస్తుంది. పద్నాలుగు కోట్ పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడానికి కార్పొరేట్కి అయితే మీకు టైం ఉంది, కానీ రైతులకు రుణమాఫీ చేయడానికి ఎందుకు లేదని మేము ఇండియా కూటమి పార్టీల తరఫున ప్రశ్నిస్తున్నాం. దాదాపుగా దేశంలో ఒక సంవత్సరంన్నర పాటు రైతులు నిరాహార దీక్ష చేసి ఢిల్లీ సరిహద్దుల్లో ఉంటే వాళ్ళని కనీసం కూడా ఏమి చేయకుండా ఆఖరికి మీరు తోకముడిచి వాళ్ళకి క్షమాపణలు చెప్పారు. ఎందుకు మీరు ఇచ్చిన హామీలు మీరు అమలు చేయట్లేదు? మీరు ఎందుకు దొంగ హామీలు ఇచ్చి రైతులను మోసం చేస్తారు? దీనిపై సత్వరం మేమందరం కూడా మరింతగా ఉధృతంగా పనిచేసి తప్పనిసరి రైతులకు న్యాయం జరిగే వరకు కూడా ఇండియా కూటమి పార్టీల తరఫున మేమందరం కూడా పోరాటం చేస్తామని తెలియజేస్తాం.
భాస్కర్రావు, నవయుగ సమైక్య అనకాపల్లి జిల్లా కన్వీనరు. ఈరోజు అత్యంత దుర్వాగతంగా, దుర్మార్గంగా రైతులందరూ కూడా వాళ్ళ యొక్క న్యాయమైన హక్కుల కోసం పోరాటం కోసం ఢిల్లీకి మార్చ్ చేస్తూ వస్తూ ఉంటే వాళ్ళు ఏదో సంఘ విద్రోహ శక్తుల్లాగా విదేశీయులకు సంబంధించి మన దేశంలో దండెత్తుచ్చినట్టు వాళ్ళ మీద ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం అనేది చాలా దుర్మార్గంగా వాళ్ళందరినీ అడ్డుకుంటా ఉన్నది. దీన్ని మేము నవయుగ సమైక్య పీడిఎస్ విద్యార్థి యువజన సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే దాదాపు ఏడు వందల మంది ప్రాణాలను కోల్పోయి సంవత్సరంన్నర పాటు ఆందోళన చేస్తే ఏ యొక్క చట్టాలకి వ్యతిరేకంగా చేసినటువంటి నల్ల చట్టాలని ఆపుతామని చెప్పేసి మొత్తం మోడీ గారు క్షమాపణ చెప్పి ఈరోజు చేసిన పరిస్థితి ఉంది. కానీ రెండు సంవత్సరాల పైగా కలుస్తున్నా సరే ఇప్పటికీ కూడా మోడీ గారు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చకపోగా మరొక వైపు ఆ నల్ల చట్టాలని మన పార్లమెంట్లోనూ మరొక రూపంలో అమలు చేయడం కోసం పూనుకుంటా ఉంది. తక్షణమే ఈ యొక్క నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి దాదాపు మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాల కాలంలో పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు మోడీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా కార్పొరేట్కి వారి యొక్క డబ్బులన్నీ కూడా మాఫీ చేశారు. కానీ రైతులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రైతులు మాత్రం మాఫీ చేయలేని పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి ఎంఎస్ స్వామినాథన్కి భారతరత్న ఇచ్చి చేతులు ముడుచుకోవడం కాదు, అతని ఇచ్చిన హామీల్ని అమలు చేసినప్పుడు నిజ అర్థంలోని వాళ్ళకి ఈరోజు నిజం న్యాయం చేసినట్టు జరుగుతుంది. కాబట్టి ఎంఎస్ స్వామినాథన్ హామీలు ఏవైతే ఉన్నాయో ఆ సిఫార్సును అమలు చేయాలని చెప్పేసి, మూడు నల్ల చట్టాలని పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి, లఖింపూర్లో జరిగిన సంఘటనలకు కారణం ఎవరైతే కారకులు అయ్యారో వారందరినీ కూడా వెంటనే ఉరిశిక్ష వేయాలని చెప్పేసి, అదే రూపంలోని మొత్తం సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగస్తామని చెప్పేసి మోడీ గారు మొత్తం ఏదైతే నిరుద్యోగులందరినీ మోసం చేశారో ఆ యొక్క హామీని వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.